ఎందుకు బీజేపీ గాని, బీజేపీ ప్రభుత్వం, మోడీ ఎందుకు ఇంత సాఫ్ట్‌గా నడుతుంటుంది? ఇన్ని అయ్యేస్తున్న భారతదేశం మీద?
ఇంకా సిగ్గుచేటైన విషయం కూడా ఉంది ఇంకోటి.
హ్మ్.
భారతీయులు చాలామంది అమెరికాలో ఉన్నారు, లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
భారతదేశానికి అమెరికా నుంచి వచ్చే డబ్బు బిలియన్ డాలర్లు, లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం భారతదేశానికి వస్తుంటాయి.
హ్మ్.
రియల్ ఎస్టేట్కి వస్తుంటాయి, అనేక రకాల కార్యక్రమాలకు వస్తుంటాయి, బిజినెస్లు, అనేక రకాల బిజినెస్లు భారతదేశంలో ఉండే అనేక రకాల బిజినెస్లకి మన ప్రవాస భారతీయులు అక్కడ సంపాదించిన డబ్బుని ఇక్కడ కూడా పంపిస్తుంటారు. ఇక్కడ బిజినెస్లలో పెట్టుబడులు పెడతా ఉంటారు. కొన్ని సేవా కార్యక్రమాలకు వస్తుంటాయి, గుళ్ళు గోపురాలకు వస్తుంటాయి, ట్రస్టులకు వస్తుంటాయి, రకరకాలుగా వస్తుంటాయి. ఆ డబ్బుని ఆల్రెడీ వాళ్ళు అక్కడ సంపాదించినప్పుడే వాళ్ళు ట్యాక్స్ కట్టారు,
హ్మ్.
కట్టేశారు అమెరికా ప్రభుత్వానికి. ఆడ ఉద్యోగం చేస్తున్నందుకు, ఆడ కార్లు మెయింటైన్ చేస్తున్నందుకు, అక్కడ సంపాదిస్తున్నందుకు, ఆడ జీతం వచ్చినందుకు మొత్తం అక్కడే కట్ అయిపోద్ది వాళ్ళ జీతం. మళ్ళీ భారతదేశానికి పంపుతున్న డబ్బు మీద ఆల్రెడీ వాళ్ళు కట్టారు.
హ్మ్.
కానీ ఏం చేశాడు? 5% పన్ను విధించాడు.
హ్మ్.
పనిలో పనిగా ఇప్పుడే అది కూడా ఈ అవమానం కూడా అప్పుడే జరిగింది.
హ్మ్.
ఈ బీజేపీ గాళ్ళు, ఆర్ఎస్ఎస్ గాళ్ళు వీళ్ళందరూ కూడా ట్రంప్ భజన ఇంకా ఇంకా మోస్తూనే ఉన్నారు ఇప్పుడు కూడా. ఈ మోస్తున్నప్పుడే ఆడు ఇంకో దెబ్బ కొట్టాడు.
హ్మ్.
ఆ 5% అంటే అది మామూలు ఎఫెక్ట్ కాదు. మన భారతదేశానికి వచ్చే డబ్బు చాలా పెద్ద మొత్తంలో వాళ్ళ మీద భారం పడుతుంది.
హ్మ్.
కాబట్టి మన దగ్గర రియల్ ఎస్టేట్ మీద కూడా ప్రభావం పడుతుంది. మన దగ్గర ఉన్నటువంటి ఆ ప్రవాస భారతీయుల పెట్టుబడులు పెట్టేటువంటి అనేక రంగాల మీద పెట్టుబడి పడుతుంది.
హ్మ్.
ఎందుకు పెంచిండో కూడా అర్థం కాదు.
హ్మ్.
ఆల్రెడీ పన్ను కట్టిన డబ్బే మళ్ళీ ఎక్స్ట్రా పన్ను అంటే ఇండియాకి పోతున్నందుకు.
హ్మ్. హుహు.
ఎందుకయ్యా అంటే భారతదేశానికి బాగా డబ్బులు ఉన్నాయి, బాగానే వాళ్ళకి ఏం కాదు, బలిసే ఉన్నారు, వాళ్ళ మీద ఒక 5% వేస్తే కాదు, వాళ్ళ మీదనే కదా వేసేది అనేటువంటి పేరుతో ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
అంటే మన మీద ఎన్ని దెబ్బలు ఏకకాలంలో కొట్టాడు.
అదే ఇన్ని దెబ్బలు కొడుతుంటే మోడీ ఎందుకు సైలెంట్‌గుండు? ఎందుకు మాట్లాడతలేడు? ఎందుకు చైనా లాగానో, లేకపోతే చిన్న మెక్సికో దేశం లాగానో ఎందుకు కౌంటర్ చేస్తలేడు?
కౌంటర్ చేయడానికి సిద్ధంగా లేరని కూడా మనకు అర్థమైపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని జరిగినాయి కదా, వాస్తవంగా అయితే మనం గట్టిగా ఒక్క థ్రెట్ ఇస్తే ఆగేవాళ్లే.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో 1971లో సరే మనకు ఆ రోజు సోవియట్ రష్యా ఉందనే ధైర్యం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఉన్నంత మాత్రంలో కూడా మనం ఏమి అమెరికా లాంటి పెద్ద దేశాన్ని మనం ఎదిరించాలనేటువంటిది ఏం లేదు కదా. మీరేం మాకు నీతులు చెప్పొద్దు, మాది మాకుంది, మాది విదేశాంగ విధానం మాకుంది. ఆ రోజుల్లో మనం సోవియట్ రష్యా కూడా అనుకూలంగా లేము, అలీన విధానం తీసుకున్నాం.
అవును. అలీన విధానంలో మనం. హ్మ్.
నాన్ అలైన్డ్ మూవ్మెంట్ NAM, అలీన దేశాల ఉద్యమానికి కొంతకాలం యాసర మన పేరేంటి
హ్మ్. హ్మ్.
ఈజిప్ట్ ఆయన, వాళ్ళందరూ కూడా నాజర్, టిటో, లేకపోతే ఇంకొక ఆయన, అదేవిధంగా కాస్ట్రో, అదేవిధంగా ఇందిరాగాంధీ, వీళ్ళంతా భారతదేశం ఇందిరాగాంధీ అంటే వీళ్ళందరూ కూడా అనేక మంది నాన్ అలైన్ మూమెంట్. ఒక దశలో అలీన దేశాల ఉద్యమంలో 105 దేశాలు, చిన్న సంఖ్య కాదు ఇది, 100 దేశాల ఉద్యమానికి కాస్ట్రో, ఆ తర్వాత ఇందిరాగాంధీ దానికి నాయకత్వం వహించారు. అంటే మనం పూర్తిగా రష్యాకేమి అనుకూలంగా లేము, అమెరికాకు అనుకూలంగా లేమని చెప్పడం కోసం ఇది ఉపయోగపడే ఉదాహరణ. అంటే రష్యా కూటమి వేరే ఉంది, అమెరికా కూటమి వేరే ఉంది, అలీన దేశాల కూటమి వేరే ఉంది. కాబట్టి మనం ఏం పూర్తిగా రాజకీయంగా ఒకవైపు మొగ్గామనేది ఏం లేదు. కానీ ఇవాళ ఎట్లుంది? పూర్తిగా వన్ సైడ్. మన మిత్రుల్ని సంపాదించుకోవాలి కదా. మన చుట్టూ ఉన్నదంతా ఎవరయ్యా అంటే మన శత్రువులు పెరిగారు తప్ప మిత్రులు పెరిగినటువంటి పరిస్థితి లేదు. సరే, అదంతా ఒక భాగం. ఇప్పుడు మనం ఏం చేయాలి?
అది ఎందుకు అనే ప్రశ్నకి ఇంకా మీరు మాట్లాడలేదు. ఎందుకు మోడీకి కానీ బీజేపీకి కానీ అమెరికాతో అంత సాఫ్ట్గా ఉండాల్సిన అవసరం ఏంటి?
సైద్ధాంతిక మిత్రులు వాళ్ళు.
అంటే
ఎంత అంటే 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 ఇవాళ ఇంత జరుగుతున్నా కూడా మన భారతదేశంలో ఉండే బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళ సోషల్ మీడియా విభాగం వాళ్ళు ఇద్దరిని ప్రేమిస్తారు బాగా. ఒకటి ట్రంప్ని, రెండు నెతన్యాహుని. నెతన్యాహు అనేవాడు ఇజ్రాయెల్ ప్రెసిడెంట్, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి.
ఇజ్రాయెల్ ప్రెసిడెంట్,
వీళ్ళిద్దరు ఎందుకు వీళ్ళు బాగా నచ్చుతారు? ఇజ్రాయెల్ అనేవాడు పశ్చిమాసియా దేశాల్లో అన్ని దేశాలతో వాడికి తగాదని. వాడు ఇప్పుడు గాజాలో ఊచకోతకు వస్తున్నాడు. అంతకుముందు వాడు ఎప్పుడు దాదాపు 60 సంవత్సరాల నుంచి పాలస్తీనాని ఆక్రమించుకుంటూ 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 వస్తున్నాడు. అక్కడ వాస్తవంగా వాడి భూభాగం లేదు ఆడ. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇజ్రాయెల్ అనే దేశం వాడు ఆవిర్భవించింది. వాళ్ళు దాన్నంతా ఆక్రమించుకుంటూ వస్తున్నారు. భారతదేశానికి మొట్టమొదటి నుంచి కూడా ఒక విధానం ఉంది. పాలస్తీనా ప్రజల యొక్క అస్తిత్వానికి, వాళ్ళ విమోచన పోరాటానికి భారతదేశం మొదటి నుంచి కూడా అలీన దేశాలకు నాయకత్వం వహించినటువంటి అలీన దేశాల కూటమి కూడా పాలస్తీనా ప్రజల యొక్క హక్కుల కోసం మనం నిలబడ్డాం. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్ భజన చేయటం మొదలుపెట్టాం. వాళ్ళిద్దరి మధ్య తగాదా ఉంది కాబట్టి ఇప్పుడు వాడెవడు హమాస్ అనేవాడు ఏం పాలస్తీనా ప్రతినిధి కాదు, అదొక సంస్థ, ఉగ్రవాద సంస్థ. ఆమె ఉగ్రవాద సంస్థను పాలస్తీనా దేశం ఒకటెట్లయింది కాదు కదా. ఏదైనా ఉంటే హమాస్ మీద నువ్వు ఫైట్ చేయాలి తప్ప పాలస్తీనా ప్రజల మీద వాళ్ళకి మంచినీళ్ళు లేకుండా, తిండి లేకుండా, ఆరోగ్యం లేకుండా, హాస్పిటల్ లేకుండా, మందులు లేకుండా, అంతర్జాతీయ సహాయం అందనీయకుండా అన్ని వేల మందిని చంపుతా ఉన్నాడు. ఒక పక్కన మొత్తం నేను ట్రంప్ ఏమో నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తా అంటున్నాడు గాజాను ఆక్రమించుకొని, వాడు వ్యాపారస్తుడు కదా. ఇలాంటి విషయాలలో ఎప్పుడు భారతదేశం ఎన్నడూ ప్రపంచ రాజకీయాల్లో ఎన్నడూ కూడా ఇలా లేదు. చాలా అభ్యుదయకరంగా, ప్రగతిశీలంగా ప్రపంచ శాంతి కోసం, సౌభ్రాతృత్వం కోసం ఉన్నది. సామ్రాజ్యవాదానికి దాదాపు వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది తప్ప సామ్రాజ్యవాదానికి అనుకూలంగా ఇంత సాగలబడిపోలే. అంటే ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతమే అమెరికా లాంటి దేశాలకు సాగిలపడటం, ఇజ్రాయెల్ లాంటి దురహంకార దేశాలకు సాగిలపడటం అనేటువంటిదిగా ఉందనేది అర్థం కావట్లేదు.
మళ్ళీ టర్కీకి కూడా మద్దతు, టర్కీ వాడు కూడా టర్కీ మీద మనోళ్ళు బ్రహ్మాండంగా ఆంక్షలు పెట్టేసి మేము టర్కీ తొక్కేసాం, టర్కీ చేసామంటున్నాం. మరి టర్కీతో మళ్ళీ అమెరికా వాడు ఒప్పందం చేసుకున్నాడు కదా, అధునాతన ఆయుధాలు ఇస్తామంటున్నాడు కదా, ఆ టర్కీయే కదా పాకిస్తాన్కి చేసింది, మళ్ళీ టర్కీకి కూడా మద్దతు ఇస్తున్నాడు కదా. ఇన్ని రకాలుగా లొంగిపోవాల్సిన అమెరికా అంటే భక్తి ఉండటం, దాన్ని మొక్కాలనుకోవటం నీ సిద్ధాంతం అయితే అయి ఉండొచ్చు, కానీ భారత ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టే అధికారం నీ ఆర్ఎస్ఎస్కి, నీ బీజేపీకి, నీ మోడీకి ఎవరిచ్చారు?
అట్లనే అదానికి సంబంధించిన కేసు కూడా మొన్న వచ్చింది కదా, అది ఏమన్నా కారణమా అని కూడా కొద్దిమంది విశ్లేషకులు కామెంట్ చేస్తున్నారు.
అది కూడా ఉంది. అమెరికా అదాని మీద అమెరికా అక్కడ అమెరికా అదాని అమెరికాలో అక్రమాలకు పాల్పడ్డాడు. పాల్పడిన దాని మీద ఆయన మీద కేసు బుక్ అయింది. ఆ కేసు బుక్ అయింది, అలా పెండింగ్లో ఉంచారు. అదేదో ఆయన పేక ఆయన దగ్గర దొరికినట్టుగా ఉంది. ఈ అదాని మొన్న మళ్ళీ ట్రంప్ను కలవడానికి సౌదీ అరేబియా పోయి అక్కడ కలిసిండు. ఇవన్నీ మనం <laughs> చూస్తున్నాం.
అమెరికా వాళ్ళే.
అమెరికా పోకుండా సౌదీ అరేబియాలో పోయి కలిసిండు. అంటే ఇవన్నీ మనం చూస్తుంటే ఏంటంటే అమెరికాలో ఉన్న కేసు, అదాని మీద ఉన్న కేసు మాఫీ చేయించుకోవాలా అనేటువంటిది మనం చూసాం కదా. అదేది ఒక సంస్థ బయట పెట్టింది కదా. వాళ్ళంతా ఇదంతా కూడా చూసినప్పుడు ఏంటంటే అదాని యొక్క ప్రాణాలు కూడా ట్రంప్ చేతిలో ఉన్నాయనేటువంటిది ప్రచారం జరుగుతూ ఉంది. అదే సందర్భంగా మోడీ గారు ప్రపంచంలో ఎన్ని దేశాలు తిరిగినా కూడా ప్రతి దేశంతో కూడా ఎవరి ప్రయోజనాల కోసం ఆలోచించాడని చెప్తే అగ్రిమెంట్లన్నీ ఆయన అదానీల కోసమే అగ్రిమెంట్లు చేశాడు. ఆస్ట్రేలియా పోయినా ఇంకే దేశం పోయినా చూడు, వాళ్ళ డీల్స్ అన్ని కూడా వీళ్ళ కోసమే డీల్స్ చేశాడు. ఆయన కష్టాల్లో ఉన్నాడు ఇప్పుడు, ఆయన మీద కేసులు ఉన్నాయి. కాబట్టి ఇవాళ భారతదేశంలో చాలామంది ప్రజలు చర్చించుకుంటున్నది కానీ ఏంటయ్యా అంటే, అనేక మంది విశ్లేషకులు చర్చించుకుంటున్నది కానీ ఏంటంటే, మరి అదానీ వల్ల ఏమైనా ఈయన లొంగిపోతున్నాడా, లేదు వీళ్ళ యొక్క సైద్ధాంతికమైనటువంటి ఇదిలో భాగంగా లొంగిపోతున్నారా? ఇన్నిసార్లు లొంగిపోవాల్సిన అవసరం ఏంటి? అంత బహాటంగా అంత చిన్న దేశం పాకిస్తాను, బలహీనమైనటువంటి దేశం, దానికోసం వీళ్ళు ఎందుకు అంతగానో అమెరికా వాళ్ళు దానికి సహాయపడుతున్నారు? క్లియర్ కట్గా తెలుస్తున్నా కూడా ఎందుకు వీళ్ళు వ్యవహారం చేస్తున్నారు అనేటువంటి దాని మీద ఈ దేశంలో ఉన్న 145 కోట్ల మంది ప్రజల్లో ఎవరికి అర్థం కాని సమస్య అది.